హాయ్ అండి అందరికీ. దీని ముందు వీడియోలో అయితే కటింగ్ వీడియో అయితే పోస్ట్ చేశాను. ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో పోస్ట్ చేశాను. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే గమ్ పెట్టి జాయిన్ చేసి ఎక్స్ట్రాస్ అనేది కట్ చేసి పెట్టేసుకున్నానండి. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అనేది. హ్యాండ్స్ వచ్చేసి మనం లైనింగ్కి సైడ్ జాయిన్ చేసేసుకున్న తర్వాత మెయిన్ పీస్కి జాయిన్ చేసుకొని ఎడ్జెస్ మొత్తం అంటే లైనింగ్ ఎలా ఉందో అలా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇక్కడైతే నేను ఒక హ్యాండ్ అయితే కుట్టాను అనమాట. సెకండ్ హ్యాండ్ ఎలా కుట్టాలో చూపిస్తాను. ఇప్పుడైతే ఇలా లైనింగ్ మెయిన్ పీస్ని జాయిన్ చేసుకొని ఎక్స్ట్రాస్ కట్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు కట్ వర్క్ అనేది కుట్టుకోవాలన్నమాట. మనం ముందుగా కట్ వర్క్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, లైనింగ్కి జాయిన్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అది వచ్చేసి సెంటర్ వచ్చేసి సెంటర్కి సెంటర్ ఉండేటట్టు చూసుకోండి. మిడిల్కి ఉండేటట్టు చూసుకున్న తర్వాత కింద మనకి బార్డర్ ఉంది కదా, ఆ బార్డర్ దగ్గర మన కట్ వర్క్ ఎడ్జ్ అనేది ఉండాలన్నమాట. ప్లేన్ కూడా ఉంది కదా కింద, ప్లేన్ దగ్గర కాకుండా మనకి బార్డర్ కనిపిస్తుంది కదా, ఆ బార్డర్ బార్డర్కి మన కట్ వర్క్ ఎడ్జెస్ అనేవి టచ్ అయ్యేటట్టు పెట్టేసుకోవాలండి. పెట్టుకున్న తర్వాత పిన్స్ పెట్టుకోండి కొత్త వారైతే, లేదంటే మామూలుగా ఒక కుట్టు అనేది పెద్ద కుట్టు కుట్టేసుకొని కుట్టుకోండి. ఇప్పుడు మనం కట్ వర్క్ ఎలా అయితే కుట్టామో సేమ్ అదే విధంగా కట్ వర్క్ చుట్టూ కుట్టుకుంటూ వచ్చేసేయండి. కార్నర్ వచ్చిన దగ్గర సూది కిందికి పెట్టి పాదాన్ని పైకి లేపి కుట్టుకోవాలన్నమాట. ఓకేనా? మనం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మనకి కట్ వర్క్ అనేది ఆ బార్డర్కి ఎడ్జ్కి ఉండేటట్టు చూసుకోండి. అలా అయితేనే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది హ్యాండ్ లూజ్ దగ్గర. ఓకేనా? ఇలా మొత్తం చుట్టూ కుట్టుకున్న తర్వాత మనం ఎక్స్ట్రాస్ అనేది పావించి ఉంచుకొని ఎక్స్ట్రాస్ కట్ చేసుకోవాలి. కింది వైపు టక్స్ ఇచ్చుకోండి కార్నర్స్ వచ్చిన దగ్గర. ఓకేనా? ఇలాగ లాస్ట్ వరకు ఇలాగే వచ్చేసేయండి. నిదానంగా కుట్టుకోండి. క్యాన్వాస్కి లాస్ట్కి ఎడ్జ్కు పడాలన్నమాట, క్యాన్వాస్ ఎడ్జ్కు పడాలి. మనం తర్వాత కుట్టు పావించి ఉండేటట్టు చూసుకొని టక్స్ ఇచ్చేసుకొని రిటర్న్ తిప్పేసుకొని ఐరన్ చేసి పెట్టుకుంటే ఇలా వస్తుందండి మనకి. ఓకేనా? మనము పావించు మార్జిన్తోని కట్ చేసుకొని టక్స్ ఇచ్చుకుంటే రిటర్న్ చేసుకొని ఐరన్ చేసుకుంటే అయిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్స్ ఎలా కుట్టాలో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మెయిన్ పీస్ రైట్ సైడ్ మీద మనం లైనింగ్ అనేది అటు రెండు ఇటు రెండు లేయర్స్ అనేవి పెట్టాలండి షేప్ బెల్ట్. ఓకేనా? మనం ఉక్స్ పట్టి కాజా పట్టిది ఇలా ఎదురెదురు వచ్చేటట్టు చూసుకోండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఒక షేప్ బెల్ట్ వచ్చేసి పాదం వైపుకి సైడ్ జాయింట్ సైడ్ వెళ్ళిపోయింది కదా, కింది సైడ్ నుంచి ఒక పాదం ఇంచు గ్యాప్తోని ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద రైట్ సైడ్ మీద మనం లైనింగ్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టీది మనం పాదం వైపుకి వెళ్ళిపోయింది సెకండ్ షేప్ బెల్ట్ వచ్చేసి. ఓకేనా? ఫస్ట్ షేప్ బెల్ట్ వచ్చేసి పాదం వైపుకి సైడ్ జాయింట్ సైడ్ వెళ్ళిపోయింది. సెకండ్ షేప్ బెల్ట్ వచ్చేసి పాదం వైపుకి ఉక్స్ పట్టి కాజా పట్టి వెళ్ళిపోయింది అనమాట. ఇలా పావించు మార్జిన్తో కుట్టుకొని కింద ఎక్స్ట్రాస్ అనేవి ఈక్వల్గా కట్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు లైనింగ్ని ఇలా మలిపేసుకొని మనము లైనింగ్ మీద చివరికి ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఖర్చు కూడా మనకి మన రైట్ సైడ్ వైపుకి వెళ్ళిపోవాలండి. ఓకేనా? మెయిన్ ఫ్యాబ్రిక్ ఇలా చేతిని అద్దుకుంటూ ఎడ్జ్కి కుట్టుకోండి. ఓకేనా? ఇలా కింద ఎడ్జెస్ అనేవి ఈక్వల్గా కట్ చేసుకొని లైనింగ్ అనేది మనం అటు టర్న్ చేసుకోవాలన్నమాట. మన ఈ కుట్టు ఎందుకంటే మనకి ఈజీగా బ్యాక్ సైడ్కి టర్న్ అవుతుందండి ఇలా కుట్టుకుంటే. ఓకేనా? చివరి వరకు ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ కూడా నేను ఇందాక కట్ చేయలేదు, అది కట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే నేను ఇలా మలిపేసుకున్న తర్వాత ఇలా పట్టేసుకొని ఇట్లా లైనింగ్ అనేది పై వైపుకి ఇలా ఉంచేసుకొని లైనింగ్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా కుట్టుకుంటూ వచ్చేసేయండి చుట్టూ. ఓకేనా? కింది వైపు మనకి మెయిన్ పీసు ఉండకూడదు, ఇలా ఫింగర్స్తోని మనం అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవాలండి. మన లెఫ్ట్ సైడు మనకి మెయిన్ పీస్ అనేది కనిపించకూడదు. కరెక్ట్ మనం ఎక్కడికైతే కుట్టామో అక్కడి వరకు ఉండేటట్టు చూసుకొని మనం లైనింగ్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా కుట్టుకొని ఎక్స్ట్రాస్ కట్ చేసుకోవాలండి. ఎక్స్ట్రాస్ అనేవి కట్ చేసుకున్న తర్వాత సెకండ్ది కూడా సేమ్ అదే విధంగా కుట్టు పెట్టేసుకోండి. మనం కింద ఇలా కింద కూడా ఎడ్జ్కి కూడా ఒక పావు ఇంచ్ అనేది ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి కింద కూడా మనకి. ఓకేనా? సెకండ్ కూడా సేమ్ అదే విధంగా కుట్టి పెట్టేసుకోండి. ఇలా ఇలా క్లాత్ అనేది ఫింగర్స్తోని ఇలా అనుకోవాలన్నమాట. కింద మనకి మెయిన్ పీస్ అనేది కనిపించకూడదు. ఓకేనా? లైనింగ్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా కుట్టుకుంటూ వచ్చేసేయండి చివరి వరకు. ఎక్స్ట్రాది కట్ చేసుకోండి. అలా అయితే నేను చెప్పినట్టు కుట్టుకోండి. షేప్ బెల్ట్స్ అనేవి రెండు ఒక సైడ్ రాకుండా లెఫ్ట్కి లెఫ్ట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు వస్తాయన్నమాట. కొత్త వారికి అయితే కన్ఫ్యూజ్ అయిపోతాయి కదా, షేప్ బెల్ట్స్ అనేవి రెండు ఒకటే సైడ్ వచ్చేస్తాయండి. ఓకేనా? ఇప్పుడు ఎక్స్ట్రాస్ అనేవి ఇలా కట్ చేసుకోండి, టక్స్ ఇచ్చుకోండి, అది ఉక్స్ పట్టి కాజా పట్టి అని తెలిసిపోతుంది. ఓకేనా? కింద కూడా ఇలా ఒక కుట్ట అనేది కుట్టేసుకోండి. ఇప్పుడు మనకి షేప్ బెల్ట్స్ ఒకదాని మీద ఒకటి పెట్టుకొని రెండు ఈక్వల్గా వచ్చాయో లేదో చూసుకోండి. ఎక్స్ట్రా ఏమన్నా వస్తే ట్రిమ్ చేసుకోండి. నాకైతే ఇక్కడ కరెక్ట్ వచ్చేసింది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా జాయిన్ చేసి పెట్టుకున్నాం కదా, గమ్ పెట్టి ఐరన్ చేసుకున్న ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా మనం మార్కింగ్ చేసి పెట్టుకోండి. ఓకేనా? ఇలా ఎదురెదురు వచ్చేటట్టు పెట్టుకొని డాట్స్ అనేవి వేసుకోవాలన్నమాట ఇక్కడ. ఓకేనా? ఫస్ట్ అయితే మెయిన్ డాట్ వేసుకోవాలండి. ఎప్పుడైనా ఫస్ట్ వేసుకునేటప్పుడు మెయిన్ డాట్ వేసుకోవాలి. మనం మార్కింగ్ చేసుకున్న దగ్గర ఇలా పెట్టేసుకొని మనం మార్కింగ్ ఎంతైతే పెట్టామో సేమ్ ఆ కుట్టు మీదనే కుట్టుకుంటూ వచ్చేసేయండి.
కుట్టు వేసేటప్పుడు డబల్ కుట్టు వేసుకోండి, అలా అయితేనే మనకి స్టిఫ్గా ఉంటుంది, పిగిలిపోకుండా ఉంటుంది క్లాత్ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఉక్స్ పట్టి దగ్గర ఉన్న డాట్ అండి. మనం ముందుగా మార్కింగ్ చేసి పెట్టుకుంటే ఏంటంటే మనం కుట్టేటప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుందండి. అదే లైన్ మీద కుట్టుకుంటూ వస్తే మనకు టైం అనేది సేవ్ అవుతుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు చంక దగ్గర డాట్ అండి. ఇలా ఈ రెండు డాట్లను పట్టుకుంటే మనకి fourth dot sorry third dot అనేది ఇలా హైలైట్ అవుతుంది. మనం అలా పట్టేసుకొని ఎడ్జెస్ ఈక్వల్ ఉండేటట్టు చూసుకొని ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మనం ఎక్కడి వరకు అయితే డాట్ ఎండింగ్ చేయాలనుకుంటున్నామో అక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా ఫస్ట్ అయితే, ఇలా కుట్టుకుంటూ వచ్చేస్తే అయిపోతుందండి. థర్డ్ డాట్ కూడా నేను ఫోర్త్ డాట్ కూడా వేస్తున్నాను. ఈ కస్టమర్కి వచ్చేసి చెస్ట్ హెవీగా ఉంటుంది. ఫోర్త్ డాట్ వేస్తే ఏంటంటే బ్లౌజ్ ఫిట్టింగ్ బాగుంటుందండి. ఓకేనా? ఇప్పుడు ఫోర్త్ డాట్ చూపిస్తాను చూడండి. ఇలా జస్ట్ మనం మార్కింగ్ ఎలా చేసుకున్నామో అదే విధంగా కుట్టుకుంటూ వచ్చేసేయండి. పావించు గ్యాప్తోని ఇలా లాస్ట్కి వచ్చేసరికి ఇలా క్రాస్గా వచ్చేయాలన్నమాట. ఫస్ట్ పావించు విడుతు పెట్టుకొని కుట్టుకుంటూ కుట్టుకుంటూ క్రాస్గా ఎడ్జికి వచ్చేసేయాలండి. ఓకేనా? డాట్స్ మొత్తం డబల్ కుట్టేసుకోండి. ఇలా వచ్చేస్తుంది మనకి. సెకండ్ కూడా సేమ్ అదే విధంగా కుట్టి పెట్టేసుకోండి. ఓకేనా? పెట్టేసుకున్న తర్వాత ఇలా నెక్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకొని మనకి రెండు ఈక్వల్గా వచ్చేయలేదో చూసుకోండి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రావద్దండి. ఒకవేళ ఎక్కువ వచ్చిందనుకోండి డాట్ దగ్గర మిడిల్ డాట్ ఉంటుంది కదా, అక్కడ కొంచెం పట్టేసుకొని కుట్టుకోండి. ఓకేనా? మనం ఇప్పుడు నెక్స్ట్ వచ్చి షేప్ బెల్ట్స్ జాయిన్ చేసుకుందామండి. ఫస్ట్ షేప్ బెల్ట్ వచ్చేసి దేని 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 దానికి వచ్చేటట్టు పెట్టేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ ఒక షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు మనకి ఏంటంటే మీ ఫ్రంట్ పార్ట్ పైన షేప్ బెల్ట్ వచ్చింది కదా, అలా వస్తే కరెక్ట్ వస్తుందండి. ఒక షేప్ బెల్ట్ ఒక సైడ్ వచ్చేసి. ఓకేనా? ఇలా మనం పావించు గ్యాప్తో ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. పావించు కానీ హాఫ్ ఇంచు కానీ మీరు ఎంతైతే ఖర్చులు పెట్టుకుంటారో అంత అనమాట. ఇలా డబల్ కుట్టి కుట్టుకోండి. ఇక్కడ కూడా డాట్ వచ్చిన దగ్గర ఫ్రిల్ పెట్టేసుకోండి లోపలికి. ఇప్పుడు డబల్ కుట్టేసేసుకోండి. ఫస్ట్ షేప్ బెల్ట్ ఏ సారీ ఫస్ట్ సైడ్ కుట్టినప్పుడు ఏదైతే ఫ్రంట్ పార్ట్ పైన ఒక షేప్ బెల్ట్ వచ్చింది కదా, ఇప్పుడు సెకండ్ కుట్టేటప్పుడు ఫస్ట్ అడుగున షేప్ బెల్ట్ ఉంటుంది, తర్వాత దాని మీద ఇలా ఫ్రంట్ పార్ట్ సెకండ్ పార్ట్ అనేది ఇలా ఉంటుందండి. ఇలా కుట్టుకొని ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో కుట్టుకుంటా వచ్చేసేయండి. డాట్ వచ్చిన దగ్గర ఇలా ఫ్రిల్ అనేది పెట్టేసుకోండి, లోపలికి ఫ్రిల్ పెట్టేసుకోండి, పాదం వైపుకి మలుపుకొని కుట్టుకోండి. ఇక్కడ కూడా డబల్ స్టిచ్ చేసేసుకోండి, అలా అయితేనే మనకి స్టిఫ్గా ఉంటుంది. ఓకేనా? చూడండి ఇలా ఓపెన్ చేసి మనకు కరెక్ట్ వచ్చేస్తుంది అనమాట, సీదా వైపుకి వచ్చేస్తుంది.
ఓకేనా? ఇలా రెండు ఇలా మళ్ళీ పెట్టేసుకొని చూసుకోవాలండి. నెక్ దగ్గర ఈక్వల్గా పట్టేసుకొని ఎడ్జెస్ మొత్తం ఈక్వల్గా ఉండాలండి. లేదంటే మనకు ఒకటి ఎక్కువ ఒక తక్కువ వస్తుందండి ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది. ఒకవేళ ఎక్కువ వచ్చిందనుకోండి డాట్ వేసుకోండి. మనం షేప్ బెల్ట్ జాయిన్ చేసుకున్నాం కదా, అక్కడ వచ్చేసి కొంచెం లోతుగా కుట్టుకోండి, అంటే లోపలికి కుట్టేసుకోండి. ఇప్పుడు మనకి ఇది ఈ పీస్ ఎక్కడిదంటే మన నెక్ దగ్గర కట్ చేసిన పీస్ అండి. ఒక పీస్ వచ్చేసి ఉక్స్ పట్టికి వేసుకుందాం, ఒక పీస్ వచ్చేసి మనం కాజా పట్టికి వేసుకోవచ్చండి. నేనైతే ఉక్స్ పట్టి కోసం రెండు ఇంచులు విడుతుతోని ఈ హైట్ ఎంత ఉందో దానికంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు చూసుకొని తీసుకున్నానండి. ఇప్పుడు ఉక్స్ పట్టి వేస్తున్నాను నేను ఇక్కడైతే. నెక్ నెక్ అంటే మన మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ మీద మన లైనింగ్ పీస్ అనేది పెట్టి కుట్టుకుంటున్నామండి. ఇక్కడ డాట్ వచ్చిన దగ్గర ఫ్రిల్ పెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు నేను ఉక్స్ పట్టి వేస్తున్నానండి. ఒక పావించు మార్జిన్తో కుట్టుకుంటా వచ్చేసేయండి. సాగదీయకండి కుట్టేటప్పుడు, మనకి మళ్ళీ ఉక్స్ పట్టి కాజపట్టి హైట్ ఎక్కువ వచ్చేస్తుంది. ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకొని చివరికి వచ్చిన తర్వాత డబల్ అంటే సారీ రఫ్ ఇచ్చు రఫ్ ఇచ్చుకోండి. ఓకేనా? ఇది వచ్చేసి ఉక్స్ పట్టి అండి. ఇప్పుడు ఇలా మలిపేసుకొని ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసుకొని నెక్స్ట్ ఇంకో ఫోల్డింగ్ చేసేసుకోండి. ఓకేనా? నాకు వచ్చేసి కొంచెం ఎక్కువ తీసుకున్నాను నేను ఉక్స్ పట్టి లైనింగ్ వచ్చేసి. ఇప్పుడు ఒక ఫోల్డింగ్ చేసుకొని మరల ఇంకో ఫోల్డింగ్ చేసుకుని ఆ ఎడ్జ్ అనేది మనకి కనిపించాలన్నమాట. లైనింగ్ అనేది మనకి మెయిన్ సైడ్ మీద మెయిన్ సైడ్ వైపుకు కనిపించకూడదు. ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టేసుకోవాలండి. ఓకేనా? ఇప్పుడు మన నెక్ దగ్గర ఈక్వల్గా కట్ చేసుకోండి. ఉక్స్ పట్టి అయితే అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి కాజా పట్టి వేసుకుందాం. ఇప్పుడు కాజా పట్టి వచ్చేసి ఇలా మనం లైనింగ్ తీసుకోవాలి, మెయిన్ పీస్ తీసుకోవాలండి కాజా పట్టి కోసం అయితే. ఇలా నెక్ దగ్గర కట్ చేసిన పీసే అండి ఇది కూడా. మనకి లైనింగ్ ఎట్లా ఉందో దాని ప్రకారం ఇలా కట్ చేసుకోండి. చుట్టూ కట్ చేసుకున్న తర్వాత చుట్టూ కుట్టేసుకోండి. ఇది జారిపోయే క్లాత్ కాబట్టి కొత్త వారికి అయితే మొత్తం కుట్టేసుకొని జాయిన్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట కుట్టేటప్పుడు. ఇది సిల్కీగా ఉంది కదా, మనం కుట్టేటప్పుడు బుడగలు బుడగలు లేకుండా మంచిగా వస్తుందండి ముందు కుట్టు పెట్టుకుంటే. నేను కొత్త వారి కోసం అయితే చూపిస్తున్నానండి.
ఇప్పుడు వచ్చేసి మన ఎక్స్ మన కాజపట్టి కోసం తీసుకున్నాం కదా, అది కూడా ఐదు వచ్చేసి అడుగున వచ్చింది కదా, ఇలా పెట్టేసుకోండి. ఓకేనా? అడుగున వచ్చేసి మనకి రాంగ్ సైడ్ వైపుకి వెళ్ళిపోవాలండి. మనం ఎక్స్ట్రా పీస్ తీసుకున్నాం కదా కాజాపట్టి కోసం. ఓకేనా? అది రాంగ్ సైడ్ ఉండాలి కింద. ఇలా పావించు మార్జిన్తో కుట్టుకుంటూ వచ్చేసేయండి. వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇట్లా ఓపెన్ చేసి ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకో ఫోల్డింగ్ అనేది మనం కుట్టిన కుట్టు మీదకి రాకుండా చూసుకోండి. సారీ, మనం కుట్టిన కుట్టు కనిపించకుండా ఇట్లా కవర్ చేసుకోవాలన్నమాట కాజాపట్టి అనేది. ఓకేనా? ఫస్ట్ ఒక ఫోల్డింగ్, నెక్స్ట్ మనం కుట్టిన కుట్టు మీదకి రావాలన్నమాట మనం ఫోల్డింగ్ చేసింది. ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఫస్ట్ రఫ్ ఇవ్వండి కుట్టినప్పుడు. ఇప్పుడు మళ్ళీ తిప్పేసుకొని ఇంకో కుట్టు అనేది కుట్టుకోండి దాని పక్కన మనం కాజాలు వేసుకోవడానికి. ఓకేనా? రఫ్ ఇచ్చుకోండి. ఇప్పుడు నెక్ దగ్గర ఈక్వల్గా కట్ చేసుకోండి. కట్ చేసుకొని మనం ఫస్ట్ ఒక పీస్ కుట్టాం కదా, ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టేసుకొని నెక్ దగ్గర ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోండి. కింద ఫస్ట్ ఈక్వల్గా పెట్టేసుకొని నెక్ దగ్గర ఏమైనా ఎక్కువ వస్తే కొంచెం ట్రిమ్ చేసుకోండి, పర్లేదు. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ డాట్స్ వేసుకుందామండి. మనం డాటు మామూలుగా ఎంతైతే విడత పెట్టుకున్నామో అంత విడత ఇలా పట్టేసుకొని షోల్డర్కి తిన్నగా ఇలా క్రాస్గా వచ్చేసుకోవాలండి. ఇక్కడ కూడా డబల్ కుట్ వేసుకోవాలి. ఎప్పుడైనా డాట్స్ వేసుకున్నప్పుడు డబల్ కుట్ వేసుకోవాలండి, పగిలిపోకుండా ఉంటుంది. ఓకేనా? ఫస్ట్ ఇది ఇలా అయిపోయిన తర్వాత సెకండ్ కూడా సేమ్ అదే విధంగా పట్టేసుకోండి. షోల్డర్కి తిన్నగా కుట్టుకుంటూ వచ్చేసేయండి. అయిపోయింది కదా. ఇట్లా మనం సగానికి ఇలా ఫోల్డ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేసుకొని సై సైడ్ జాయింట్ సైడ్ ఇలా క్రాస్గా కట్ చేసుకోండి. అంటే మనకి బ్యాక్ పార్ట్ పట్టీ కోసం ఖర్చు ఉంచుకొని కట్ చేసుకోండి. ఇలా మనం కుట్టిన తర్వాత కట్ చేసుకుంటే ఏంటంటే మన సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు ఎక్స్ట్రా అనేది రావండి. సైడ్ జాయింట్స్ ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రాకుండా ఈక్వల్గా వచ్చేస్తుంది మనకి. ఇప్పుడు వచ్చేసి నేను పైపింగ్ వేస్తున్నానండి. పైపింగ్ కోసం క్రాస్ పీస్ అనేది తీసుకొని ఇలా జాయింట్ చేసుకొని నెక్ అనేది వేస్తున్నాను అనమాట. కార్నర్స్ వచ్చిన దగ్గర ఇలా పాదాన్ని లేపుకుంటూ చిన్న కుట్టుకుంటూ వచ్చేసేయండి. పావించు మార్జిన్తో కుట్టుకుంటూ వచ్చేసేయండి. నెక్కి ఎప్పుడైనా క్రాస్ పట్టి తీసుకోవాలండి, స్ట్రైట్ పట్టి తీసుకోకూడదు. ఓకేనా?
ఇక్కడ నేను సపరేటు బ్యాక్ పార్ట్కి ఎందుకు వేస్తున్నానంటే ఇక్కడ ఒక మోడల్ పెడుతున్నానండి బ్యాక్ పార్ట్, దానికోసమని నేనైతే ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్కి వేస్తున్నాను పైపింగ్ అనేది. లేదంటే ఫ్రంట్ బ్యాక్ మనం షోల్డర్స్ జాయిన్ చేసిన తర్వాత వేసుకుంటాం మామూలుగా అయితే. ఇప్పుడు వచ్చేసి ఇట్లా టక్స్ ఇచ్చుకోండి. టక్స్ ఇచ్చేటప్పుడు మనం కుట్టిన కుట్టు కట్ కాకుండా చూసుకోండి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి నేను థ్రెడ్ ఇలా ఫస్ట్ ఫో మూడు మూడు వేసుకునేంత మూడు వేసుకొని ఇట్లా మన ఓన్లీ థ్రెడ్ కనిపించేటట్టు పెట్టేసుకోవాలండి. ఇట్లా మనం ఒక హ్యాండ్తోని ఇలా ఇలా సెట్ చేసుకుంటూ ఓన్లీ థ్రెడ్ ఒక్కటే కనిపించేటట్టు కుట్టుకుంటూ వచ్చేసేయండి. నేనైతే సింగిల్ పాదం వాడట్లేదండి, డబల్ పాదం వాడుతున్నాను. మనం మిషన్లో కొంచెం సెట్టింగ్ చేసుకుంటే మనకి డబల్ పాదంతోనే ఈజీగా వేసేసుకోవచ్చు థ్రెడ్ పైపింగ్ అనేది. ఇలా ఒక చేతితోని ఇలా పట్టుకొని ఒక చేతితోని ఇలా మనకి లోపలికి అనుకుంటూ కుట్టుకోవాలన్నమాట. ఇది ప్రాక్టీస్ చేస్తేనే వస్తుందండి చెప్పడం కంటే, ఓకేనా. ఇలా నిదానంగా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలా ఎడ్జ్ వరకు వచ్చిన తర్వాత ఇలా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇలా వచ్చేసింది అనమాట థ్రెడ్ పైపింగ్. చూడండి ఎంత సన్నగా వచ్చేసిందో మనకి. జస్ట్ డబల్ పాదంతోనే కుట్టుకోవచ్చండి ఈజీగా. మనం ఇప్పుడు ఇలా మనకి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకోవాలన్నమాట. పోగులు అనేవి బయటికి రాకుండా ఉంటాయి. ఇట్లా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఫస్టే ఫోల్డింగ్ అయితే కొందరు చేస్తుంటారు కదా, అట్లా కాకుండా ఇలా చేసుకోండి, ఈజీగా ఉంటుంది మనకి. మనకి ఎంత అయితే కావాలనో అంత ఉంచుకొని ఫోల్డింగ్ చేసుకుంటే అయిపోతుంది. ఇదే ఫాస్ట్గా అవుతుందండి మనకి వర్క్ అనేది ఈ మెథడ్, ఓకేనా. చుట్టూ ఇలా కుట్టుకుంటా రా వచ్చేయచ్చు మనం, ఓకేనా. మీరు హెమ్మింగ్ చేసుకోవాలనే చేసుకోవచ్చు అండి. ఇక్కడ పెద్ద కుట్టు పెట్టుకేసి పెట్టి కుట్టుకొని మన తర్వాత హెమ్మింగ్ చేసుకొని ఆ కుట్టు అనేది ఇప్పేసుకోవచ్చు, ఓకేనా. చివరి వరకు ఇలాగే వచ్చేసేయండి. ఫోల్డింగ్ చేసుకొని ఇట్లా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇది ప్రాక్టీస్ చేస్తే వస్తుందండి. ప్రాక్టీ ఒకటికి రెండు సార్లు ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు డిజైన్ చూద్దామండి. డిజైన్ ఎలా పెట్టుకోవాలంటే ఇదైతే నేను కట్ వర్క్ అనేది ఆల్రెడీ పోస్ట్ చేశానండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అనేది మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. ఇప్పుడైతే ఈ వీడియోలో అయితే ఏం పెట్టట్లేదు నేను, ఎందుకంటే నేను దీనికి సంబంధించింది ఫుల్ వీడియో అయితే చేసి పెట్టాను. ఈ ఇది ఎలా రెడీ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి అనేది. ఇప్పుడు ఇందులో పెడితే కొంచెం లెంతీ అవుతుందని నేను ఇప్పుడైతే చూపిస్తలేనండి. ఇలా నెక్ కవర్ అయ్యేటట్టు ఇలా పెట్టేసుకోవాలి. కట్ వర్క్ అనేవి నెక్ వైపుకి వచ్చేటట్టు చూసుకొని ఒక పెద్ద కుట్టు అయితే పెట్టేసుకొని ఇలా కుట్టుకోండి. మనకు అటు ఇటు వెళ్ళకుండా మన neck one side neck piping అనేది కనిపించకుండా పెట్టుకోవాలండి. ఇలా స్ట్రేట్గా ఇటు చివరికి కుట్టుకోండి, అటు చివరికి అయితే కుట్టుకోవద్దండి, ఎందుకంటే పోట్లీ బటన్స్ పెట్టాల్సి ఉంటుంది అటు చివరికి, మళ్ళీ కుట్టుకోవాలి కదా, అందుకని నేను ఇటు చివరికి కుట్టుకున్నానండి. ఒక పెద్ద కుట్టు పెట్టుకొని కుట్టుకున్నాను ఇక్కడైతే నేను. ముందుగా అయితే పోట్లీ బటన్స్ అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. దీనికి సంబంధించిన వీడియో కూడా నేను ఆల్రెడీ పోస్ట్ చేశానండి. ఇప్పుడు వచ్చేసి మనము షోల్డర్ కోసం ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకొని పైన, తర్వాత పావు ఇంచు, తర్వాత వన్ వన్ ఇంచుకి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మనం పోట్లీ బటన్స్ అనేవి వచ్చేస్తాయండి. ఇక్కడ కూడా నేను సింగిల్ పాదం అనేది ఏం వాడలేదు, జస్ట్ డబల్ పాదంతోనే కుట్టాను అనమాట. ఇలా పోట్లీ బటన్స్ లోపలికి పెట్టేసుకొని జస్ట్ మనకు బటన్ ఒక్కటే కనిపించేటట్టు పెట్టుకోవాలండి. ఓకేనా? ఇలా కుట్టుకున్న తర్వాత మనం బటన్ వచ్చిన దగ్గర మన పాదాన్ని లేపుకొని సూదిని మాత్రమే కిందికి ఉంచుకొని కుట్టుకోవాలండి. ఓకేనా? బటన్ వచ్చిన దగ్గర పాదాన్ని లేపండి కొంచెం, ఎందుకంటే మనకు బటన్ అనేది పగిలిపోకుండా మనకి ఓన్లీ సూది ఒక్కటి కుట్టుకుంటూ వస్తుంది. మళ్ళీ బటన్ కుట్టడం అయిపోయాక మళ్ళీ పాదాన్ని దించుకొని మళ్ళీ కొంచెం కుట్టుకొని మళ్ళీ బటన్ వచ్చిన దగ్గర పాదాన్ని లేపండి. ఓకేనా? మీకు అర్థమైంది కదా? బటన్ వచ్చింది, పోట్లీ బటన్ వచ్చిన దగ్గర ఇలా పాదాన్ని లేపుకోండి. బటన్ నుంచి యువతలకు వచ్చిన తర్వాత మళ్ళీ పాదాన్ని దించుకొని కొంచెం గ్యాప్ ఉంటుంది కదా, అక్కడ కుట్టుకున్న తర్వాత మళ్ళీ బటన్ దగ్గర మళ్ళీ పాదాన్ని లేపండి. ఓకేనా? అలా అయితే మనకు సింగిల్ పాదం కూడా అవసరం ఉండదండి, జస్ట్ డబల్ పాదంతోనే మనం కుట్టేసుకోవచ్చు ఈజీగా. ఓకేనా? ఇలా చివరి వరకు ఇలా వచ్చేసేయండి. కింద పట్టి కూడా పెట్టేసుకోలేదు ఇంకా. మనం ఈ మోడల్ పెట్టుకున్న తర్వాత కుట్టుకుంటే ఫినిషింగ్ బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చేసింది చూడండి లుక్. ఓకేనా? ఇప్పుడు నడుము కూడా సేమ్ అదే విధంగా థ్రెడ్ పైపింగ్ అనేది వేసుకోవాలన్నమాట. కింద ఎడ్జెస్ ఈక్వల్గా కట్ చేసుకోండి. ఇక్కడ కట్ వర్క్ దగ్గర మనం కుట్టుకోవాల్సి ఉంటుంది. ఓన్లీ నెక్ ఇక్కడ ఒక ఓన్లీ మనకి నెక్ ఎండ్ ఇక్కడ నెక్ ఉంది కదా కింద డీపు, ఆ డీప్ వరకే మనం నెక్ ఇది కట్ వర్క్స్ అనేవి కుట్టుకోండి. ఓకేనా? ఎడ్జ్కి ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. టోటల్గా కుట్టాల్సిన అవసరం లేదండి, పై వరకు కుట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ మన నెక్ డీప్ ఉంది కదా కింద, అక్కడ వరకు ఆ మూడు కట్ వర్కుల వరకు కుట్టు వేసుకోండి. ఎందుకంటే మనకి సారీ బ్యాక్ పార్ట్కి అది టచ్ అయి ఉండ అంటే జాయింట్ అయి ఉండాలి కాబట్టి అక్కడ వరకు కుట్టేసుకొని వదిలేసుకోండి. ఓకేనా? పై వైపు పై సారీ పై వైపుకి అయితే నేను కుట్టట్లేను, జస్ట్ నాలుగు కట్ వర్క్స్ అయితే కుట్టాను అంతేను. ఇప్పుడు వచ్చేసి పైన మన లైనింగ్ ఎట్లా ఉందో అట్లా కుట్టు అనేది కుట్టుకొని ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడైతే రెడీ అయిపోయింది కదా మనకి బ్యాక్ పార్ట్. అంటే మనం ఒక్క పట్టి ఒకటి వేసుకోవాల్సి ఉంటుందండి బ్యాక్కి, నడుముకి. ఓకేనా? ఇక్కడ ఈ స్టార్ నెక్ కూడా మనం థ్రెడ్ పైపింగ్ అనేది వేసి పెట్టేసుకుందామండి.
మనం బ్యాక్ నెక్ ఎలా వేసామో సేమ్ అదే విధంగా కుట్టుకుంటూ వచ్చేసండి. కార్నర్ వచ్చిన దగ్గర సూది కిందికి ఉంచుకొని పాదాన్ని పైకి లేపుకొని చిన్న టక్ ఇచ్చుకోండి. ఆ మూలకి మనకి ఈజీగా టర్న్ అవుతుంది, షేప్ కూడా హైలైట్ అవుతు అవుతుందండి కుట్టిన తర్వాత. పావించు మార్జిన్తోనే ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఓకేనా? మనం బ్యాక్ పార్ట్కి అయితే ఎలా పెట్టుకున్నామో అలా టక్స్ అనేది ఇలా పెట్టేసుకోండి. కార్నర్ వచ్చిన దగ్గర టక్స్ కొంచెం మంచిగా ఇస్తే మనకి ఈజీగా టర్న్ అవుతుంది. థ్రెడ్ పెట్టుకొని మనం బ్యాక్ పార్ట్కి ఎలా వేసుకున్నామో సేమ్ అదే విధంగా కుట్టుకోండి. జస్ట్ థ్రెడ్ ఒకటే కనిపించేటట్టు పెట్టేసుకోండి. ఇట్లా ఒక చేయితోని అద్దుకుంటూ ఒక చేతిని థ్రెడ్ని లాక్కుంటూ ఇలా కుట్టుకుంటూ రావాలండి. థ్రెడ్ పక్కనే కుట్టుకుంటూ రావాలి, థ్రెడ్ మీద పడకూడదండి కుట్టు, ఫినిషింగ్ మళ్ళీ బాగోదు. చూడండి ఎంత బాగా వచ్చిందో మనకి షేప్ అనేది. ఇక్కడ లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా వచ్చేసింది కదా. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్కి ఎలా అయితే ఫోల్డింగ్ చేసుకున్నాం సేమ్ అదే విధంగా కుట్టుకోండి. ఇలా అయితే వచ్చేసింది నాకు. సెకండ్ పార్ట్ కూడా సేమ్ అదే విధంగా కుట్టేసుకోండి. ఓకేనా? చూడండి ఎంత బాగా వచ్చేసిందో షేపు. సెకండ్ సైడ్ కూడా సేమ్ అదే విధంగా కుట్టేసుకోండి. ఇప్పుడు టూ పార్ట్స్ అయితే ఇలా వచ్చేసింది. రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఇలా పెట్టుకోవాలండి. నేను బ్యాక్ సైడ్ కూడా ఇలా థ్రెడ్ పైపింగ్ అయితే వేశాను. ఇప్పుడు వచ్చేసి నేను front part sorry front side ఈ లే సారీ బార్డర్ అయితే నేను జాయిన్ చేస్తానండి. మనకి ట్రెండింగ్లో ఉంది కదా స్టార్ నెక్కి ఇలా బార్డర్ అనేది అటాచ్ చేస్తున్నారు కదా. ఇది స్ట్రైట్ పీసే అండి, క్రాస్ పీస్ ఏం కాదు. వన్ సైడ్ చిన్న బార్డర్ వచ్చింది, వన్ సైడ్ పెద్ద బార్డర్. బార్డర్ అయితే నేను ఇక్కడ ప్లెయిన్ క్లాత్ వస్తుంది కదండి, అది ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. రాంగ్ సైడ్ వైపుకు అటు సైడ్ అటు చివర ఇటు చివర అనేది ఫోల్డింగ్ చేసుకుంటున్నానండి. జస్ట్ మనకి బార్డర్ ఒకటి హైలైట్ అయ్యేటట్టు అయ్యేటట్టు పెట్టేసుకొని కుట్టుకుంటున్నానండి. అటు చివర ఇటు చివర అనేవి రాంగ్ సైడ్ వైపుకి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి ప్లెయిన్ క్లాత్ అనేది. ఓకేనా? ఆల్రెడీ కుట్టేసిన బ్లౌజ్కి ఇలా కుట్టేసుకోవచ్చు అనమాట మనం. ఇలా మనకి బయట కొంగు వెళ్ళే సైడ్ కాకుండా మనకి బయట కొంగు వెళ్ళని సైడ్ కుట్టుకోవాలండి ఇది అనేది. ఓకేనా? ఇలా స్టార్ మూల ఉంది కదా, ఆ మూల వరకు ఇలా స్ట్రైట్గా కుట్టుకొని ఎంత వీలైతే అంత వీలు అయి సారీ ఎంత వీలైతే అంత క్రాస్ అనేది ఇక్కడ హామ్ హోల్ దగ్గర కర్వ్ అనేది తిప్పేసుకొని కుట్టుకోవాలండి. మనకి పైపింగ్ కనిపించేటట్టు ఇలా చివరికి కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఓకేనా? పైపింగ్ అనేది మనకు కనిపించాలండి. ఆ పైపింగ్ కనిపి ఇలా కలిపేసుకోవాలండి. ఆమ్ రౌండ్కి ఎంత క్రాస్ అయితే అంత క్రాస్గా పెట్టేసుకొని కట్ కలిపేసుకోవాలండి. ఓకేనా? మీరు స్టార్ నెక్ క్రాస్గా కట్ చేసుకుంటే ఈ షేప్ అనేది మంచి కుట్టడం వస్తుందండి. అంటే బ్రాడ్ ఎక్కువ కట్ చేసుకుంటే నెక్ అనేది మీకు ఈ షేప్ అనేది బాగా హైలైట్ అవుతుంది. నేను అంత బ్రాడ్ పెట్టలేదండి, కస్టమర్ అంత బ్రాడ్ వద్దని చెప్పారు. అందుకని కొంచెం ఇది లేస్ అటాచ్ చేయడం చాలా ఇబ్బందిగా అనిపించింది. నెక్ దగ్గర క్రాస్గా ఇట్లా పెట్టేసుకొని ఒక కుట్టు అయితే కుట్టేసుకోండి. కార్నర్స్ వచ్చిన దగ్గర ఇట్లా ఒక ఫ్రిల్ అనేది పెట్టుకోండి. ఎందుకంటే నెక్ మరీ బ్రాడ్ క్రాస్గా కట్ చేయలే కదా, మన అడ్జస్ట్మెంట్లోనే ఉంటుందండి. ఇది చూసేదానికంటే కుట్టేటప్పుడు మనం కుట్టి ప్రాక్టీస్ చేస్తే బాగా వచ్చేస్తుంది అనమాట. మిడిల్లో ఒక ఫ్రిల్ పెడితే ఏంటంటే కొంచెం అక్కడ మనకి కవర్ అవుతుందండి. ఇలా పెట్టేసుకొని ఇవతల సైడ్ కూడా ఇలా కుట్టేసుకోండి. కుట్టేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్కి తిప్పేసుకొని మనం ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ లైనింగ్ ఎట్లా ఉందో అట్లా కట్ చేసుకోండి. ఎడ్జ్కి ఇట్లా కుట్టేసుకొని మనం ఎక్స్ట్రా కట్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్కి ఇది జాయింట్ చేసుకోవడం అయిపోతుందండి. పైన కూడా మన షోల్డర్ ఎంత ఉందో అంత ఉంచేసుకొని ఒక కుట్టు కుట్టుకొని ఎక్స్ట్రా కట్ చేసుకోండి. ఓకేనా? ఇలా అయితే వచ్చేసిందండి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్స్ జాయిన్ చేసుకుందామండి. రైట్ సైడ్ అనేవి లోపలికి ఉండాలి, రాంగ్ సైడ్ అనేవి ఇలా పై పైన కింద ఉండాలండి. మన షోల్డర్ దగ్గర ఎంతైతే ఖర్చు పెట్టామో అంత కుట్టేసుకోండి. నెక్ వైపుకి కొంచెం స్లోప్ ఇచ్చి కుట్టుకోండి, టూ పాయింట్స్ వైపు టూ పాయింట్స్ వరకు. ఓకేనా? నెక్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకోండి. ఇక్కడ ఖర్చు మనకి నెక్ దగ్గర బయటికి రాకుండా కొంచెం ఇక్కడ కుట్టు అనేది కుట్టేసుకోండి. నెక్ దగ్గర ఫోల్డింగ్ అనేది కొంచెం లోపలికి పెట్టేసుకొని ఒక కుట్టు అనేది కుట్టుకోండి. మనకి షోల్డర్ దగ్గర ఆ ఖర్చు అనేది బయటికి రాకుండా ఉంటుంది. షోల్డర్ దగ్గర పైన ఒక స్టా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మన సెకండ్ కూడా సేమ్ ఇట్నే కుట్టుకోండి. నెక్ వైపు స్లోప్ ఇవ్వండి కొంచెం. డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి నెక్ వైపు స్లోప్ ఇచ్చుకుంటే మనకు భుజాలు అనేవి జారవండి. ఇలా పెట్టుకున్నప్పుడు రెండు పైపింగ్స్ నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలండి. ఒకటి అటు ఒకటి ఇటు ఉండకుండా చూసుకోండి. ఇలా ఒకటి బ్యాక్ వైపు ఖర్చు పెట్టేసుకొని ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోండి షోల్డర్ దగ్గర. ఇలా వేసుకుంటే మనకి స్టిఫ్గా ఉంటుంది భుజం దగ్గర.
ఓకేనా? షోల్డర్స్ అయితే జాయిన్ చేసుకోవడం అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే మా మామూలుగా నార్మల్గా ఎలా అయితే జాయిన్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా జాయిన్ చేసి పెట్టుకున్నానండి ఇక్కడ. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఆది బ్లౌజ్ నుంచి మెజర్మెంట్స్ అనేది తీసేసుకుందాం అనమాట. ఇక్కడ కస్టమర్ది నడుము లూజ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ అండి. అంటే చుట్టూ చుట్టూ నడుము లూజ్ వచ్చేసి ముప్పై రెండు, అల్ల నాలుగో భాగం ఎనిమిది ఇంచులు అండి. ఎనిమిది ఇంచులకైతే ఒక్కొక్క మార్కింగ్ అయితే చేసుకుంటున్నాం. బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ చేసుకొని ఇలా ఎనిమిది ఇంచులకు ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఉక్స్ పట్టి నుంచి కూడా ఎనిమిది ఇంచులు పెట్టేసుకోండి. కాజాపట్టి దగ్గర కాజాపట్టి వదిలేసుకొని ఎయిట్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి, ఎందుకంటే నడుము లూజు నాలుగు భాగం ఎయిట్ ఇంచెస్ కదా. ఇప్పుడు హ్యాండ్స్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకొని బ్యాక్ సైడ్ నుంచి సారీ రాంగ్ సైడ్ నుంచి ఆది బ్లౌజ్ నుంచి తీసేసుకోండి. లేదంటే ఇలా ఇక్కడైతే ఈ కస్టమర్ది ఆరున్నర అండి హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరున్నరకి ఇలా మార్కింగ్ చేసుకొని కొంచెం కుట్టేసుకోండి. కుట్టుకున్న తర్వాత మనం ఆమ్ రౌండ్ లూజ్ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ కస్టమర్ది ఆమ్ రౌండ్ లూజ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ అనమాట. ఎయిట్ ఇంచెస్కి ఇట్లా మార్కింగ్ చేసుకొని ఇక్కడ మనకి ప్లస్ గుర్తు రావడం కోసం కింద పైన జాయింట్స్ ఇలా పట్టేసుకొని కరెక్ట్ పెట్టేసుకోవాలన్నమాట. హ్యాండ్ అనేది అలా పట్టుకొని ఉంటే అటు ఇటు జరగకుండా ఉంటుంది. ఇక్కడ కింద మార్కింగ్ పైన మార్కింగ్ ఇలా కలిపేసుకొని ఒక కుట్టు అనేది కుట్టేసుకోండి. ఓకేనా? మీకు ఎన్ని కుట్లు కావాలంటే అన్ని కుట్లు వేసుకోండి. సైడ్కి మనకి సైడ్ జాయింట్స్ కూడా ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రాకుండా కరెక్ట్ వచ్చేస్తుందండి. ఇట్లా లాస్ట్కి ఒక కుట్టు కుట్టుకొని ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. మన మెథడ్లో కట్ చేసి మన మెథడ్లో స్టిచ్చింగ్ చేయండి, చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందండి. దీని కటింగ్ వీడియో వచ్చేసి ముందు వీడియోలో పోస్ట్ చేశానండి. స్టిచ్చింగ్ వచ్చేసి ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching అండి.